Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఇది బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్కి డిన్నర్కి దేనిలోకైనా the best chapati అనమాట. బటర్ చపాతీ, నార్మల్గా చపాతీ కాదు, బటర్ చపాతీ. పిల్లలైనా పెద్దవారైనా బటర్ ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా సరే ఇలా చపాతీలో వేసుకొని చపాతీ చెయ్యండి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలకు పెట్టామన్న ఫీలింగ్ కూడా కలుగుద్ది. ఇలాంటి చపాతీని మనం లంచ్ బాక్స్ కూడా పెట్టచ్చు, లేదా మార్నింగ్ చేసి నైట్ వరకున్న అలాగే ఉంటుంది. అలాంటి బటర్ చపాతీని ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దానికోసం ఒక గిన్నె తీసుకోండి. ఒక గిన్నెలో కప్పున్నర గోధుమ పిండి అయితే తీసుకోండి. మీ ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి తీసుకోండి. ఇలాగ తీసుకున్న ఈ పిండికైతే నాకు సిక్స్ చపాతీలు వచ్చాయన్నమాట. ఇలా పిండి వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు అలాగే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసాక రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ని అనమాట ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసి ఆయిల్ అలాగే బటరు పిండి మొత్తానికి బాగా పట్టించండి. ఇలా పట్టించడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలాగా చూసారా, వీడియోలో చూపించినట్టు ఇలా కలిపేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిని అయితే కలుపుకోవాలి. మరీ ఒకేసారి ఎక్కువ వేసేయకండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకున్నాం అనుకోండి మనకి కరెక్ట్గా సరిపోద్ది. లేదనుకోండి ఎక్కువ తక్కువ అవ్వచ్చు. అందుకు కొంచెం కొంచెం వేసుకొని ఇలాగా చపాతీ పిండిని అయితే కలుపుకోవాలి. చూసారా, ఇలా ఉండాలన్నమాట చపాతీ పిండి. మరీ గట్టిగా ఉందనుకోండి చపాతీలు గట్టిగా వస్తాయి, సాగినట్లు వస్తాయి.
అలాగే చపాతీ పిండిని కలిపేటప్పుడు ఇలాగ ఐదు నిమిషాల వరకు కలుపుకున్నాం అనుకోండి, చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. మనం సరిగా కలపకపోయినా గట్టిగా వచ్చేస్తాయి. చూసారా, నేను వీడియోలో చూపించినట్లు ఇలా కలపాలి. పిండి అనేది వేలుతో టచ్ చేస్తే ఈజీగా చొచ్చుకుపోవాలన్నమాట. అలా ఉండాలి. అలా ఉన్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసుకోండి. మీకు టైం ఉంటే గంట వరకైనా ఉంచవచ్చు, ఏం కాదు. లేదా టైం లేదంటే ఒక పది నిమిషాలైనా నానబెట్టండి. ఇలాగా హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మరలా ఒకసారి ఒక్క రెండు నిమిషాలు కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల బాగా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట చపాతీలు. అందుకే మార్నింగ్ చేసిన నైట్ వరకు కూడాను మనం మార్నింగ్ ఎలా చేసామో నైట్ వరకు అలాగే ఉంటాయండి. అంత మంచిది. బటర్ వేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడాను చాలా మంచిది, పిల్లలకైనా పెద్దవారికైనా. నెయ్యి కంటే కూడాను బటర్ చాలా మంచిది కాబట్టి బటర్ వేసి ఒకసారి చెయ్యండి. ఇలాగా నాకు సిక్స్ చపాతీల్ని చిన్న చిన్న పిండి ముద్దల్ని విడదీసేసాను. విడదీసేసి ఒక పిండి ముద్దను తీసుకొని దానిపైన పొడి పిండిని జల్లాలి. పొడి పిండిని జల్లేసి చపాతీని అయితే పామాలి. అయితే చపాతీ చాలా పెద్దది పాముతాం కదా, అలా కాకుండా చిన్న సైజులో చపాతీ చెయ్యాలి. ఇలాగ ఈ సైజులో చపాతీ ఉంటే చాలు. దానిపైన హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బటర్ అయితే మొత్తం అంతాను స్ప్రెడ్ చేయండి.
మీకు నచ్చితే ఒక స్పూన్ వరకు కూడాను వేసుకోవచ్చు. అయితే చివర్ల వరకు వచ్చేయకుండా మధ్యలోనే చూసారా అలాగా చివర్లు హాఫ్ ఇంచి వదిలేసి మధ్యలోనే అలా రోల్ చేసేసి చపాతీని ఇలాగా ఫోల్డ్ చేసేయండి. నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసేసి పైనుంచి మరలా పిండిని చల్లుకోండి. పిండిని చల్లేసి చపాతీని అయితే చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ అయితే అంత రౌండ్గా రాదనమాట. దీన్ని కూడా ఇప్పుడు చపాతీలాగా పామేయాలన్నమాట. అయితే నేను ఎందుకు చివర్ల వరకు వద్దన్నాను అంటే మనం ఇలాగా చపాతీని పాముతున్నప్పుడు ఆ బటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకు హాఫ్ ఇంచ్ వదిలేసి మధ్యలోనే ఆ బటర్ అనేది అప్లై చేసుకోండి. చూసారా, ఇలాగా ఇలాగా చపాతీని అయితే పాముకోవాలి. చపాతీ ఫైనల్గా అయితే ఏమాత్రం థిక్నెస్ ఉండాలి, మరీ అంత పల్చగా కాదు, మరీ దలసరిగా కాకుండా ఇలాగ వన్ బై వన్ చపాతీలను అయితే ఇలాగ బటర్ చే అప్లై చేసేసి చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా, ఇలాగ ఈ మాత్రం దలసరిగా ఉంటే సరిపోద్ది అనమాట. ఆ మాత్రం థిక్నెస్ ఉండాలి. ఇప్పుడు స్టవ్ పై దలసరిగా ఉండే పనాన్ని పెట్టుకోండి. అలాగైతేనే చపాతీలు బాగా కాలుతాయి. అలాగా బాగా వేడెక్కాలి, మనం పెట్టుకున్న పెనం కూడా బాగా వేడిగా ఉండాలి. అలాగే హై ఫ్లేమ్ మీదే కాల్చాలి చపాతీ ఎప్పుడు కూడాను. ఒకసారి వేసిన తర్వాత వెంటనే తిప్పేయకుండా ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత మరలా తిప్పుకోండి. తిప్పేసిన తర్వాత కొంచెం కాలిన తర్వాత అటు ఇటు రెండు వైపులా కూడాను తిప్పుకుంటూ బాగా కాల్చుకోండి. అయితే పైనుంచి మీకు నచ్చితే కొంచెం బటర్నైనా అప్లై చేయొచ్చు, లేదంటే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ని అప్లై చేసేసాక బాగా అన్ని వైపులా బాగా కాలాలి. అలా కాలిన తర్వాత తీసేయండి. ఇప్పుడు సెకండ్ది కూడా అలాగే సేమ్ మనం ఎన్ని చేసుకుంటామో అన్ని చపాతీలు కూడాను అలాగే కాల్చుకోవాలన్నమాట. అయితే చపాతీ ఎప్పుడు కూడాను హై ఫ్లేమ్ మీదే కాల్చండి. లో ఫ్లేమ్ మీద కాల్చామంటే సాగినట్లు వస్తాయి. ఇలాగా చపాతీలు అన్నింటినీ కాల్చడం అయిపోయిన తర్వాత మనకి నచ్చిన కర్రీతో తినొచ్చు అనమాట. మొన్న వీడియోలో బటరు అలాగే మష్రూమ్ మసాలా కర్రీ చేశాను, బటర్ మసాలా కర్రీ. ఆ వీడియోని అయితే పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చెక్ చేయండి. చూసారా చపాతీ ఎంత బాగుందో, ఇలాగ పొరల్లాగా కూడాను వచ్చేస్తుంది. మనం మార్నింగ్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో నైట్ తినేటప్పుడు కూడాను అంత ఫ్రెష్గానే ఉంటాయి, అంత టేస్ట్గా ఉంటాయి, అంత మృదువుగా ఉంటాయి అన్నమాట. అలాంటిది ఇలాంటి చపాతీలని బటర్తో మీరు ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఇలాంటి చపాతీలని కర్రీతోనే కాదు, ఊరికే అలాగే ఒత్తిదే కూర్చొని తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.
రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.